తెలుగువారి number one choice Telugu matrimony.
Telangana ప్రభుత్వ ఉద్యోగుల వివరాలు నమోదు ఎంతవరకు వచ్చింది? అనుకున్న సమయంలోగా పూర్తవుతుందా? ఇలాంటి ప్రశ్నలకు సరైన సమాధానం రావడం లేదు. ఇంతకీ అసలేం జరుగుతోంది? అధికారుల వివరణ ఏంటి?
Telangana లో ఉద్యోగుల వివరాల సేకరణ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. ప్రభుత్వానికి సంబంధించి యాభై తొమ్మిది విభాగాల్లో పనిచేస్తున్న రెగ్యులర్, తాత్కాలిక, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమాచారాన్ని పూర్తి స్థాయిలో డేటాబేస్లో పొందుపరచలేదు. ఇందుకు సంబంధించిన వివరాలను వెంటనే ఇవ్వాలని, లేకపోతే జీతాలను నిలిపివేస్తామని అన్ని జిల్లాల కలెక్టర్లకు, అన్ని విభాగాల హెచ్ఎండిఏలకు సర్క్యులర్ మెమో ఇప్పటికే సీఎస్ రామకృష్ణారావు జారీ చేశారు. సచివాలయంలో యాభై తొమ్మిది విభాగాల్లో పనిచేస్తున్న రెండు వేల మందికి పైగా ఉద్యోగులు తమ వివరాలను ఐఎఫ్ఎంఐఎస్లో నమోదు చేయలేదని, పూర్తి చేయకపోతే జీతాలను నిలిపివేస్తామని సీఎస్ వార్నింగ్ ఇచ్చారు. రెవెన్యూ, ల్యాండ్ అడ్మినిస్ట్రేటివ్, పంచాయతీరాజ్తో పాటు చాలా డిపార్ట్మెంట్లకు చెందిన ఉద్యోగుల వివరాలు యుద్ధ ప్రాతిపదికన నమోదు చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఒక్క శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సమాచారాన్ని ఇప్పటికే డేటాబేస్లో పొందుపరిచింది. మొత్తం ఐదున్నర లక్షల మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉండగా అందులో సగం మంది మాత్రమే తమ డేటాబేస్ను ప్రభుత్వానికి అందించారు. తాత్కాలిక ఉద్యోగులు కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదని కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అక్టోబర్ ఇరవై ఐదులోగా ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించినా అది జరగలేదు. దీంతో తాజాగా మరో గడువు విధించింది ప్రభుత్వం. అయితే ఆధార్ వివరాలు అప్డేట్ చేయడం నిరంతరం ప్రక్రియ అని, ముందుగా ఉద్యోగులకు సంబంధించి ప్రాథమిక సమాచారం మాత్రమే ప్రభుత్వం సేకరిస్తోందన్నది సీఎస్ మాట.